Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. అందరికీ శ్రీ విశ్వవాసు నామ సంవత్సర శుభాకాంక్షలండి. ఈ వీడియోని అప్లోడ్ చేయడానికి కాస్త లేట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి మా ఉగాది జాతర. మా విలేజ్లో అయితే ఉగాది జాతర చాలా హడావిడిగా జరుగుతుందండి. అసలు జాతర ఏమన్నా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకు వచ్చేసి జాతర అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఇలాంటి జాతరలకి వెళ్ళడం అంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా మేము వచ్చేసి రెడీ అయిపోయి జాతరకైతే వెళ్తున్నాము. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఇంకా జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మనం Ugadi pachadi అయితే తాగాలి కదండి ఉగాది రోజున. చూడండి, మా అమ్మ అయితే ఉగాది భక్షాలు అయితే ప్రిపేర్ చేస్తుంది. మేమైతే భక్షాలు అయితే అంటాము. కొన్ని విలేజ్లలో డిఫరెంట్ నేమ్స్తో అయితే పిలుస్తారంట. మేమైతే భక్షాలని అయితే పిలుస్తాము. చూడండి, ఇలా శనగపప్పుని ఉడికించిన తర్వాత అందులో బెల్లం వేసి కాస్త గట్టిగైన తర్వాత ఇలా గోధుమ పిండిలో అయితే పెట్టి ఇలా భక్షాల షేప్లో అయితే చేసుకోవాలి. ఇదైతే అందరికీ తెలిసిన ప్రాసెసే అండి. మా అమ్మ అయితే ఈ విధంగానే చేస్తుంది ఫస్ట్ నుంచి. ఇంకా నేను జాతర ఉందని వన్ డే ముందే అయితే బయలుదేరానండి. ఉగాది రోజునే బయలుదేరితే నేనైతే జాతరకైతే చేరుకోను కాబట్టి వన్ డే ముందే అయితే బయలుదేరాను. ఇంకా Ugadi pachadi తాగేసి ఇలా భక్షాలు అయితే తిన్న తర్వాత మేమైతే రెడీ అయిపోయి జాతరకైతే వెళ్ళేసరికి 6-5కి వెళ్దామైతే అనుకున్నామండి. కానీ లేట్ అయిపోయింది. 5కి వెళ్తే మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా బాగా వస్తాయి. ఇంకా మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి అయితే కొంచెం లేట్ అయిపోయింది. నాకైతే ఈ భక్షాలు అయితే చాలా ఇష్టం అండి. వన్ ఇయర్కి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటాము. మధ్యలో కూడా చేసుకోవచ్చు, కానీ మనకంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు. మెయిన్గా ఈ పండుగకే ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటారు. చూడండి, మేమైతే రెడీ అయిపోయి జాతరకైతే వెళ్తున్నామండి. 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది జాతర అయితే. చాలా బాగుంటుందండి. కొండపైన రఘుపతి స్వామి అనే దేవుడైతే ఉంటాడు. ఇంకా నేను, మా పిల్లలు, మా వదిన, మా పిన్ని, మా మమ్మీ అయితే వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ వచ్చేసి పంట పొలాలు అయితే ఉంటాయి. మేము వెళ్ళే దారిలో అయితే చాలా బాగుంటుందండి. వ్యూ పాయింట్ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. చుట్టూ పచ్చని పొలాలతో మనం అలా నడుచుకుంటూ వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, మేము వెళ్ళేటప్పుడు అయితే కాస్త వెలుతురుగానే ఉంది. ఇంకా జాతరకి చేరుకునే టైంలో అయితే మొత్తం చీకటి అయిపోయింది అన్నమాట.
చూడండి, చాలామంది వెళ్ళి వస్తున్నారు. మేమైతే అప్పుడే వెళ్తున్నాము. కానీ జాతర మాత్రం నైట్ టైంలోనే బాగుంటుందండి. ఆ లైటింగ్స్తో కానీ డెకరేషన్స్ అవి చాలా బాగా కనిపిస్తాయి నైట్ లైటింగ్స్తో. ఇంకా మా పిన్ని కూడా వచ్చేసిందండి జాతర కోసమని. ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది. నేను కూడా ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటాను. ఫస్ట్ వచ్చేసి పోషమ్మ తల్లి దేవాలయానికి అయితే వెళ్ళామండి. ఫస్ట్ పోషమ్మ తల్లి టెంపుల్లో అయితే కొబ్బరికాయలు కొట్టిన తర్వాత జాతరకైతే వెళ్తాము. ఎవ్రీ ఇయర్ అలాగే వెళ్తాము. చూడండి, మేమైతే టెంపుల్లోకి అయితే వెళ్ళి ప్రదర్శనలు అయితే చేశాము. పోషమ్మ తల్లి దేవాలయం పక్కనే నాగమ్మ తల్లి దేవాలయం కూడా ఉంటుంది. ఈ ఉగాదికి ముందు చాలామంది పోచమ్మని అయితే చేసుకుంటారు కదండి. మేమైతే ముందుగానే చేసాము. కానీ టెంపుల్కి వెళ్ళే ముందు పోషమ్మ తల్లిని దర్శించుకోవడం అయితే ప్రతి ఇయర్ ఆనవాయితీ అన్నమాట. చూడండి, పోషమ్మ తల్లికి కొబ్బరికాయలు కట్టి చిలకలు కూడా కట్టాము. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగా డెవలప్ చేశారండి. అంతకుముందు ఒక చిన్న టెంపుల్ మాత్రమే ఉండేది. ఇంకా పక్కనే ఉంది నాగమ్మ తల్లి దేవాలయం అన్నమాట. చూడండి, టెంపుల్ మాత్రం చాలా డెవలప్ చేశారు. చూడండి, వేప చెట్టు కింద నాగమ్మ తల్లి దేవాలయం. టెంపుల్లో కూర్చోగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. చల్లని వాతావరణం చాలా బాగా అనిపిస్తుంది. కానీ మేము కొంచెం సేపు మాత్రమే కూర్చున్నామండి, ఎందుకంటే జాతరకి లేట్ అయిపోతుందేమో అని తొందరగానే వెళ్ళాము. కొత్తగా కొనుక్కున్న వెహికల్స్ కానీ పాత వెహికల్స్ కానీ దేవుని చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారండి. ఈ ఉగాదికి అయితే వెహికల్స్ని అయితే ఇలా ప్రదక్షిణలు చేస్తారంట. జాతర చుట్టూ కూడా వెహికల్స్ని అయితే ఇలా తింపుతూ ఉంటారు. ఇంకా నేను వచ్చేసి పోచమ్మ తల్లికి అయితే చిలకలు అయితే కడుతున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి పోచమ్మ తల్లికి అయితే చాలామంది కట్టారు. ప్రతి ఇయర్ ఇలా దర్శనం అయితే చేసుకుంటామండి. జాతరకు వెళ్ళే ముందు పోచమ్మ తల్లిని దర్శనం చేసేసుకొని జాతరకైతే వెళ్తూ ఉంటాము. ఇలా అందరు కలిసి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. జాతరలైనా పండగలైనా కానీ చాలా బాగా అనిపిస్తుంది. మెయిన్గా ఈ జాతరకైతే అన్ని విలేజ్లో ఉన్న వాళ్ళైతే చాలామంది వస్తూ ఉంటారు. పక్కన విలేజ్ వాళ్ళు కూడా చాలామంది వస్తూ ఉంటారు. జాతర అయితే చాలా బాగా జరుగుతుందండి. 4కి అలా స్టార్ట్ అయిపోయి నైట్ 10 వరకు అలా జాతర అయితే ఉంటుంది. ఇంకా పక్కన వచ్చేసి శివాలయం అన్నమాట. శివాలయం కూడా చాలా డెవలప్ చేశారండి. అంతకుముందు చాలా చిన్నగా ఉండేది టెంపుల్, ఇప్పుడు వచ్చేసి చాలా పెద్దగా చేశారు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి టెంపుల్ వాతావరణంలో అయితే. చూడండి, మా చిన్న పాపకైతే గంట కొట్టడానికైతే ట్రై చేస్తూ ఉంది. గంట అయితే అందడం లేదన్నమాట. ఇంకా మా అన్నయ్య అయితే ఎత్తుకొని గంట అయితే కొట్టిపించాడు.
ఇంకా ఎక్కడ టెంపుల్స్కి వెళ్ళినా కానీ గంట కొట్టడం అంటే వాళ్ళకి అదొక హ్యాపీనెస్ అన్నమాట. చూడండి ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారో గంట కొట్టడం అంటే. ఇంకా మా అమ్మ వచ్చేసి కొబ్బరికాయలు అయితే కొడుతుంది.